ప్రభుత్వ ఆసుపత్రుల నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనంగా మారాయని, పిఠాపురం నియోజకవర్గాన్ని పట్టించుకునే నాథుడే కరువయ్యాడని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగా గీతా విశ్వనాథ్ ఆవేదన వ్యక్తం చేశారు. పిఠాపురం మహారాజాకోట ఆవరణలో గల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వంగా గీతా విశ్వనాథ్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పిఠాపురం నియోజకవర్గంలో జరుగుతున్న వరుస సంఘటనలపై ఆమె మీడియాకు తెలియజేశారు. ఈ మీడియా సమావేశంలో పిఠాపురం పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రావుల మాధవరావు, కొత్తం దత్తుడు, ఉలవల భూషణం, ముమ్మడి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలవి. విలేజ్ క్లినిక్లు ఎవరివి? జగన్ గారివా? ప్రజలవి. రైతు భరోసా కేంద్రాలు ఎవరు కేసి వాడవాళ్ళని ఇదని అదని చెప్పి ఈ రోజు నడి రోడ్డు నడి రోడ్డు మీద జరుగుతుంటే, విద్యాలయాల్లో జరుగుతుంటే అన్ని చక్కగా బాగుంటాయి అనుకున్నాం. కానీ కూటమి ప్రభుత్వం అన్ని కన్ని కూలదీసేయడానికి అనే విధంగా ప్రజలు ఇబ్బంది పడే విధంగా ఉంది. ఇవన్నీ ప్రజలకు సంబంధించినవి. ఇదే జగన్ గారి ప్రభుత్వంలో అయితే భయపడేవారు ఎవరైనా. అప్పటి వరకు ఈ ఈ ఇలాంటివి మళ్ళీ పునరావృతం అయితే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ మేము అమ్మాయిల్ని ఆ ఇబ్బంది పెట్టే విధంగా మాట్లాడు. ఈ రెండింటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదేనా జరుగుతుంది? ప్రభుత్వాన్ని ఇంకా నిలదీయడం జరుగుతుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాగడానికి వీల్లేదు. ఒకటి, రెండు, హాస్పిటల్స్ అన్ని కూడా సెట్ కానీ ఏ హెల్త్ ఇన్స్టిట్యూషన్ లో కానీ జగన్ గారు ఎంత మంచి ఆలోచన చేశారండి విలేజ్ క్లినిక్లు పెట్టి. వారు వెన్నంటే ఉంటాం మేము. ఏదైతే జరిగిందో స్ట్రాంగ్ గా నిలబడతాం, బాధితులకు న్యాయం చేసే వరకు పోరాడతాం. లేకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పోరాటం చేస్తుంది బాధితుల పక్షాన. పిఠాపురం నియోజకవర్గంలో.